మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం. మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి, BHARATH TV నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi. మొదటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున, అలాగే అన్ని కులాల మతాల ప్రజలకు సంబంధించిన వారి తరపున, ప్రాముఖ్యంగా Christian Joint Action Committee C J A C నుండి, BHARATH TV నుండి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, దైవాశీస్సులు తెలియజేస్తున్నాను. Christian Joint Action Committee C J A C ఎప్పుడు కూడా మంచిని మంచిగా ప్రజల్లోకి తీసుకువెళ్తుంది, చెడుని చెడుగానే ప్రజల్లోకి తీసుకువెళ్తుంది. అంటే మంచి చేసినప్పుడు ఖచ్చితంగా అది ప్రజలకు తెలియవలసిన అవసరం ఉంటుంది. ఆ మంచిని చేసిన వారిని కూడా మనం అభినందించడం కూడా ఇదొక ప్రాసెస్. అలాగే చెడు జరుగుతున్న విషయాలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం, ఆ చెడు చేసే వాళ్ళను కూడా ఈ విధముగా మందలించడం, గద్దించడం, హెచ్చరించడం అనేది కూడా సిజేసి చేసే ప్రక్రియ. ఇక విషయానికి వస్తే మరి ఆ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సాహసోపేతమైన నిర్ణయాన్ని చేశారు. ఈ సంవత్సరం రెండు విషయాలలో వారు ముందుకు వెళ్ళడం జరిగింది. ఆ విషయాన్ని మనం అభినందించాలి. ఒకటి, అంతకుముందు ఏదైనా కన్స్ట్రక్షన్ చేయాలి అంటే సెట్ బ్యాక్స్ ఉంటాయి. అంటే మనం ప్లాన్ అప్రూవల్ కోసం అప్లై చేస్తే ఐదు మీటర్లు, లేదంటే పది మీటర్లు, ఏడు మీటర్లు, లేదా నాలుగు మీటర్లు నలుగు మూలల దారి అడిగేవారు. కానీ తర్వాత ఏం జరిగిందంటే ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన చేసి ఇలాగైతే చాలామంది ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి అని ఈ సెట్ బ్యాక్స్ సిస్టాన్ని తగ్గించాడు. అంటే ఉదాహరణకి ఐదు అంతకుముందు ఐదు మీటర్లు దారి కావాలనుకో, ఇప్పుడు దానిని రెండున్నర మీటర్లు కుదించారు. పది మీటర్లు దారి కావాలనుకో, ఇప్పుడు దానిని ఐదు మీటర్లు కుదించారు. ఇది కూడా ప్రజాక్షేమం కొరకు, ప్రజల ప్రయోజనాల కొరకు చేసిన ఇది సాహసోపేతమైన నిర్ణయం. దానిని అమలు కూడా చేస్తున్నారు. దీన్ని బట్టి ముఖ్యమంత్రి గారిని మనం అభినందించాలి. ఇక రెండో విషయానికి వస్తే, మ్యాక్సిమం రాష్ట్రంలో ఎనభై శాతం అక్రమ లేఅవుట్లు ఉన్నాయి, అక్రమ ప్లాట్లు ఉన్నాయి. అంటే ప్రభుత్వం అనుమతి లేకుండా గ్రామ పంచాయతీ వారి లేఅవుట్లు కాకుండా, మున్సిపల్ లేఅవుట్లు కాకుండా, అర్బన్ ఏరియా లేఅవుట్లు కాకుండా ప్రైవేట్ లేఅవుట్లు సృష్టించుకొని పొలాల్లోనో లేదా వాళ్ళ స్థలాల్లోనో వాళ్ళే లేఅవుట్లు వేసుకొని ఫ్లాట్లు అమ్మి అక్కడ నిర్మాణాలు చేసుకున్నారు.
దీనిని ఇల్లీగల్ లేఅవుట్లు అంటారు, అక్రమ లేఅవుట్లు అంటారు. అలే అదేమిటి, మేము ఆల్రెడీ గజాల్లో చేయించుకున్నాము, మాకు రిజిస్ట్రేషన్ కూడా అయింది కదా, మాకు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో కూడా ఆ లేఅవుట్ ప్రకారమే రిజిస్ట్రేషన్ చేశారు కదా, మాది లీగల్ కదా అనుకుంటే అమాయకత్వం, అది మూర్ఖత్వం, అజ్ఞానతత్వం అవుతుంది. ఏదైనా లేఅవుట్లని అప్రూవల్ చేయవలసింది ఎవరయ్యా అంటే ఆ కన్సర్న్ అథారిటీ, నా not a S R O, sub registrar. ఎవరు దానిని ఆథరైజ్డ్గా నిర్ణయించాలి అంటే రెవెన్యూ వారు, మున్సిపాలిటీ వారు, పంచాయతీ వారు. వారి ఆమోద ముద్ర ద్వారా ఆమోదించబడిన లేఅవుట్లే లీగల్ లేఅవుట్లు, లీగల్ ప్లాట్లు అవుతాయి. అలా కాకుండా నేను రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడు నేను చేయించుకున్నానంటే అది ఇల్లీగల్ అవుతుంది, ఎప్పటికైనా డేంజరు. అయితే ఈ రాష్ట్రంలో సుమారు ఎనభై శాతం ఇల్లీగల్ లేఅవుట్లు ఉన్నాయని, అలాగే ఇల్లీగల్ ఫ్లాట్లు ఉన్నాయని, అందులో నిర్మాణాలు ఎవరి స్థాయికి తగినట్టు వాళ్ళు కట్టుకున్నారని, కాబట్టి ఇవన్నీ ఇల్లీగల్ కాబట్టి వీళ్ళందరికీ ఎప్పటికైనా ప్రభుత్వాల జీవోల నుండి ప్రమాదం ఉంది కాబట్టి ఏ విధంగానైనాను ప్రజల ప్రయోజనాల అర్థమై ఒక ఆలోచన చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఒక అద్భుతమైన వినూత్నమైన ఒక ప్రయోగాన్ని ప్రయోగించారు. అది ఏమిటంటే ఎల్ఆర్ఎస్ సిస్టాన్ని, అంటే layout regularisation scheme, L R S layout regularisation scheme ద్వారా, ఈ స్కీము ద్వారా మనం ఫోర్టీన్ పర్సెంట్ చెల్లించవలసిన ఈ పెనాల్టీని సెవెన్ పర్సెంట్ చెల్లించి మన అక్రమ లేఅవుట్లని, ప్రభుత్వ అనుమతులు లేని లేఅవుట్లని, అక్రమ ఫ్లాట్లని, ప్రభుత్వ అనుమతులు లేని ఫ్లాట్లని మనం లీగలైజ్ చేసుకోవచ్చు. ఉదాహరణకి ఈ నెలాఖరు వరకు ఛాన్స్ ఉంది. సెప్టెంబర్ ఈ ఈ నెలాఖరు వరకు ఎల్ఆర్ఎస్ లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ కింద మన ఫ్లాట్లని లీగల్గా చేసుకోవడానికి, లేఅవుట్ని లీగల్గా చేసుకోవడానికి గొప్ప అవకాశం ఉంది. అయితే ఈ అవకాశం పోయిందనుకోండి, నెక్స్ట్ నుండి ఫోర్టీన్ పర్సెంట్ కట్టాలి. ఉదాహరణకి లక్ష రూపాయలు అనుకో, అక్కడ సెంటు లక్ష రూపాయలు ఉంది. ఇప్పుడు మూడు సెంట్లకు వచ్చేలేకే మూడు లక్షల రూపాయలు. ఈ మూడు లక్షల్లో సెవెన్ పర్సెంట్ తీస్తే లక్షకు ఏడు వేలు చొప్పున మూడు లక్షలకు ఇరవై ఒక్క వే ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు మనం ప్రభుత్వానికి చెల్లిస్తే ఆ లేఅవుట్ లీగల్ లీగలైజర్ అవుతుంది, ఆ ఫ్లాట్ లీగల్ అవుతుంది. తదుపరి దాని ద్వారా మీరు ప్లాన్ తీసుకోవచ్చు. ఏ ప్లాను? బిల్డింగ్ నిర్మాణం ప్లాను, లేదంటే నిర్మించబడిన వాటికి ప్లాను నెక్స్ట్ తీసుకుంటారు. నెక్స్ట్ ఆ సిస్టమ్ వస్తుంది. ఇప్పుడేమో లేఅవుట్లు ఆ రెగ్యులరైజేషన్ చేసే స్కీమ్ తెచ్చారు. నెక్స్ట్ ఆ లేఅవుట్లో కట్టబడిన బిల్డింగ్స్ను కూడా లీగలైజ్ చేసుకోవడానికి ప్రభుత్వం ఒక అవకాశం కల్పించే అవకాశం ఉంది నెక్స్ట్ ట్రిప్లో. కాబట్టి ఈ గొప్ప సదావకాశాన్ని జార విడుచుకోవద్దు. ప్రస్తుత పరిస్థితుల్లో ఇది చాలా అద్భుతమైన అవకాశం. డబ్బులు పోతాయి, అవి పోతాయి, ఈ పోతాయి అంటే అది ఎవరైనా చేసేది లేదు. రేపు అసలుకే పోతుంది, రేపు అసలుకే పోతుంది. అప్పుడు మనం చిరతలు కొట్టుకుంటాం, చిరతలు కొట్టుకుంటా తిరుగుతాం. కాబట్టి చిన్న లేదు, పెద్ద లేదు, ఎవరో లేదు, అందరి అవకాశం సద్వినియోగం చేసుకోండి. డబ్బుల గురించి ఆలోచన చేయబాకండి. డబ్బులు పోతే పోని, ముందైతే చట్ట పరిధిలోకి మనం వస్తాం, చట్టపరంగా మనం ఆమోదించబడిన వారం అవుతాం. అలాగే ప్రాముఖ్యంగా పాస్టర్లకి, క్రైస్తవులకు, మీ ఇల్లు కట్టుకున్నా, చర్చిలు కట్టుకున్నా వాటికి ఇల్లీగల్ లేఅవుట్లు అయితే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సుమారు నువ్వు పది లక్షల రూపాయలు ఫ్లాట్ కొంటే పది లక్షలకు నువ్వు డెబ్బై వేల రూపాయలు ప్రభుత్వానికి చెల్లిస్తే అది నీకు లీగలైజ్డ్ చేస్తాడు. నెక్స్ట్ మీకు పర్మిషన్ కూడా ఇస్తారు. ఖచ్చితంగా ఇక ఎంత దూరమైన ఎన్ని సంవత్సరాలైనా మన దిగులు ఉండదు. ఎన్ని చట్టాలు తెచ్చినా మనం కదలదు. పరిచర్య దృష్ట్యా, భవిష్యత్తు దృష్ట్యా ఈ ఆలోచనను మీరు కలిగి ఉండి కొంచెం మైండ్ పెట్టి ఆలోచన చేసి ఈ సదావకాశాన్ని వెను వెంటనే సక్రమంగా సద్వినియోగం చేసుకోండి. ఈ అవకాశం పోతే రాదు. తర్వాత ఎన్నో సమస్యలు ఎదుర్కొంటారు, ఇబ్బందులు పడతారు. ఈ వీడియో ఇంతే సాక్ష్యంగా ఉండిద్ది కదా, భవిష్యత్తులో మీరే చూస్తారు. ఈ ఈ వీడియోలో చెప్పబడిన రీతిగా మీరు గనక అడుగులు వేయకపోతే ఈ వీడియో మీకు సాక్ష్యం. ఇక దేవుడు కూడా ఆ విషయంలో ఎవరేం చేయలేరు. పోతే పోని, ఎన్ని డబ్బులు ఖర్చు పెడతలేదు మనం, ఎన్నిట్లు ఖర్చు పెడతలేదు, మన వివిధ వాటికి ఖర్చు పెడతలేదా? అలాంటిది మన ఇంటి స్థలమో, లేదంటే మన చర్చి స్థలమో, లేదా మన మినిస్ట్రీ స్థలమో దానిని లీగల్ చేసుకునే అవకాశం వచ్చినప్పుడు ఎందుకు బాగొట్టుకోవాలి? ఎందుకు బాగొట్టుకోవాలి? సద్వినియోగం చేసుకోవచ్చు కదా, సద్వినియోగం చేసుకోండి. అలాగే హైందవ టెంపుల్స్ వాళ్ళకి కూడా, ముస్లిం మసీదులు ఉన్న వాళ్ళకి కూడా, అందరికీ అటు రిలీజియస్ కన్స్ట్రక్షన్ లేదా లేఅవుట్లు కలిగిన వాళ్ళకి, ఇటు సాధారణ ప్రజలకు కూడా ఇది గొప్ప సదవకాశం. దీన్ని జార విడుచుకోవద్దని మీకు రెండు చేతులు జోడించి చెబుతున్నాను. దీన్ని సద్వినియోగం చేసుకోండి. పోతే పోయిన డబ్బులు ఎంతైనా బాని, ఇది మనకి లీగలైజ్డ్గా ఉంటుంది, లీగలైజ్డ్గా ఉంటుంది. భవిష్యత్తులో ఇంకా తారుమారే పరిస్థితులు ఇది వచ్చిందంటే ఇంకా నెక్స్ట్ ట్రిప్లో ఇక వ్యతిరేకమైన చట్టాలు వచ్చే అవకాశం కూడా ఉంది ఈ దేశంలో, గుర్తుపెట్టుకోండి. ఇక న్యాయస్థానాల ద్వారా మనకి స్టంటింగ్ ఇస్తారు. ఇక నెక్స్ట్ ట్రిప్ చేసేది అదే. కాబట్టి ఈ విషయాలు గుర్తుపెట్టుకొని ఈ ఎల్ఆర్ఎస్ లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీము కింద మీ ప్లాటు ఎంత ఖర్చు ఉందో లేదా మీ స్థలము ఎంత కాస్ట్ అవుతుందో అందులో సెవెన్ పర్సెంట్ మాత్రమే ఇప్పుడు కట్టించుకుంటారు. కానీ ఇది దాటిందంటే ఫోర్టీన్ పర్సెంట్ ప్లస్ ఇంకా వాళ్ళు ఫైన్ వేస్తారు. ఎంత వేస్తారో తెలీదు. మరి ఇది గొప్ప అవకాశమే కదా. ఇప్పుడు సగానికి సగం మనం అవకాశం ఉంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకుని నెక్స్ట్ ఏం చేస్తారంటే బిల్డింగుల్ని రెగ్యులరైజేషన్ చేసే అవకాశం కూడా తీసుకొస్తారు, ఎల్బిఎస్ సిస్టమ్ తీసుకొస్తారు.
దాన్ని కూడా నెక్స్ట్ సద్వినియోగం చేసుకోండి. ఇది శాశ్వత కాల పరిష్కారం, టెంపరీ పరిష్కారం చూసుకోవద్దు, ఇప్పుడిప్పుడు చూసుకోవద్దు అనే ఆలోచన మీ అందరికీ నేను అందిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. దైవాసు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, పంచాయతీ పరిధిలో అక్రమ లేఅవుట్లు ఉంటే పంచాయతీ వారికి చెల్లించండి, అక్కడ తక్కువ ఉండిద్ది. మున్సిపాలిటీ పరిధిలో మీ లేఅవుట్లు ప్రైవేట్ ఉంటే అక్కడికి వెళ్ళి మీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఇస్తే చాలు, వాళ్ళు దాన్ని మీ ఫీజు వాళ్ళే ఆటోమేటిక్ కట్టేసుకుంటారు. అర్బన్ ఎక్కడైనా సరే ఈ సిస్టమ్ ఉంటుంది. మీరు వెళ్ళి వెంట వెంటనే అర్జీ పెట్టుకో పెట్టుకోండి, దాన్ని లీగలైజ్డ్ చేసుకోవాలని Christian Joint Action Committee C J A C నుండి, BHARATH TV నుండి కోరుకుంటూ నేను ముగిస్తూ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మరొక మారు మేము అభినందిస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, దైవాశీస్సులు తెలియజేస్తూ ఇలాగే ప్రజలకు అవసరమైనవన్నీ మీరు చేయాలని కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, ఆకాంక్షిస్తున్నామని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.